సార్, మీ ఎలిమినేషన్ మీరు ఫిజికల్ టాస్క్ ఆడలేదనేది కూడా ఒక కారణం అయి ఉండొచ్చా?
Thank you.
అంటే ఆడ
అయ్యి ఉండొచ్చు, కానీ నేనే చెప్పినా కదా, నేను ఫిజికల్ టాస్క్ నేను ఆడతా, not for the cause of damaging my body. ఎందుకంటే నేను ఈ త్రీ మంత్సే కాదు, మొత్తం త్రూ అవుట్ జర్నీ అన్న. నేను యాక్టర్గా నేను స్ట్రగుల్ అవుతూ ముందుకెళ్తున్నప్పుడు ముక్కు మూతి చెయ్యి కాళ్ళు ఇరగొట్టుకొని నేను సినిమా డైరెక్షన్ చేసుకుంటా, సినిమా షూట్ని మధ్యలో ఆపి నేను హౌస్కి వచ్చిన. బయటకు వెళ్ళి అరే నాకు ఇంకో మూడు నెలలు బెడ్ రెస్ట్ కావాలరా అన్న పొజిషన్ నాకు వెళ్తే నన్ను నమ్ముకున్న టీం అంతా ఏమవుతారు? సో డెఫినెట్గా నేను నాకు ఇబ్బంది అయితే అది కూడా ఎందుకంటే ఫస్ట్ యాక్చువల్గా చూస్తే ఫస్ట్ ఉరికినా నేను, కానీ పృథ్వీ పృథ్వీ గురించి ఆల్రెడీ నాకు తెలుసు కాబట్టి వాడు నన్ను అటాక్ చేసిన విధానం నన్ను ఎంత ఘోరంగా డిఫెన్స్ చేసిండంటే కన్నుకు తాకింది, నడుముకు తాకింది, షోల్డర్కి తాకింది. ఆ పెయిన్ స్లో స్లోగా తెలుస్తుంది నాకు. సో నేను ఇంకా అటాకింగ్కి వెళ్ళినా అంటే వాళ్ళు ఫస్ట్ టార్గెట్ నన్నే పెట్టుకున్నారు, అది ముందే తెలిసింది వాడిని ఆపండ్రా ఫస్ట్ అని. సో నాకు తెలిసినప్పుడు నేను వెళ్తే మళ్ళీ ఇంకెక్కువ అటాక్ చేస్తారు. సో నాకు నేను ఎక్కువ డ్యామేజ్ చేసుకోదలుచుకోలేదు. నెక్స్ట్ ఇంకా టాస్కులు ఉంటాయేమో. అండ్ ఇంకోటి, ఆ టాస్క్ రెండు రోజులు అవుతుందని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. వన్ డే అవుతుందేమో, అయిన తర్వాత మనకి ఇంకేమైనా ఆప్షన్ ఉంటే చేద్దామని అనుకున్నా. నేను first day doubt give up ఇచ్చిన కాబట్టి బ్యాలెన్సింగ్ టాస్క్ రాగానే ఎస్ ఇదైతే బ్రెయిన్ గేమ్ కాబట్టి హ్యాపీగా ఆడొచ్చని నేను ఇమ్మీడియట్లీ దాంట్లో జంప్ అయినా. జంప్ అయిన తర్వాత మేము అనుకున్నట్టే మేము గెలిచినాం. గెలిచిన తర్వాత నేను ఇంకా మళ్ళీ ఎక్కడ ఫీల్ అయినా అంటే ఫస్ట్ రౌండ్ వాళ్ళు గెలిచినప్పుడు వాళ్ళు ఒక ఎలిమినేట్ చేసే ఆప్షన్ ఇచ్చారు. సెకండ్ రౌండ్ మనం గెలిచేస్తే ఫస్ట్ పృథ్వీగాని తీసేస్తే హ్యాపీగా ఆడుకోవచ్చు. వాడు ఇట్లా మొత్తం ఇట్లా ఒక బుల్లాగా ఎగురుతున్నాడు అందరి మీదకి, వాడిని తీసేయాలనేది మా పాయింట్. అందుకనే మా వాళ్ళందరూ మా పాయింట్ మా గుడ్లు ఎక్కువ రాగానే డ్యాన్స్ చేద్దాం, ఇట్లా ఫుల్ ఎగురుదాం, ఎంజాయ్ చేద్దాం అంటే విన్ అయినాక ఎగురుదాం, ఇప్పుడు ఏమొద్దు, మీకు డ్యాన్స్ చేయాలనిపిస్తే లోపలికి వెళ్ళి ఎగరండి, వాళ్ళని ఇన్సల్ట్ చేసినట్టు వద్దు, మనం లోపలికి వెళ్ళి ఎంజాయ్ చేద్దాం, ఇక్కడ ఏం అవసరం లేదు, మనం ఇప్పుడు హై వచ్చినాం కదా చూద్దాం రేపు మనకి ఏం ఆప్షన్ ఇస్తారో చూద్దామని అనుకున్నాను. మాకు ఆప్షన్ వేయకుండా మళ్ళీ సెకండ్ టైం వాళ్ళకి ఆప్షన్ ఇస్తారు, మళ్ళీ ఫ్లిప్ అయిపోయినా, ఏది నాకు అగనెస్ట్గానే పోతుంది అన్నీ. సో ఇదన్నీ ఒకదాని మీద ఒకటి ఇంటర్లింక్ అయినాయి. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో మేము మాట్లాడిన మాటలన్నీ ఒక దగ్గర క్లబ్ అయినాయి. సో చూసిన చూసినా నాకే ఎవరిని అమ్మ ఎన్ని మాట్లాడినా నేను అనిపించింది. అంటే అర్థం చేసుకో, ఆ మ్యూజిక్ ఇంపాక్ట్ నేను సిచ్ వేరే సిచ్యువేషన్లో మాట్లాడినా అక్కడ యాడ్ చేయడం వల్ల దాని ఇంపాక్టే మారిపోయింది.
ఒకవేళ అలా మాట్లాడుకుంటూ ఉండేవాడు.
ఏమో నా నేను మాటల వల్ల తీసేసి ఉంటే అయితే హండ్రెడ్ పర్సెంట్ అది మాట్లాడుకుంటూ ఉండేవాడిని అని చెప్తా. కానీ వాళ్ళు నాకు క్లియర్గా చెప్పిర్రు, ఆ టీం వాళ్ళే నా దగ్గరకు వచ్చిర్రు, మేము నిన్ను ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు బయటకు వస్తావని, నేను మేము ఫిక్స్ అయిపోయినాం నువ్వు టాప్లో ఉంటావు అని చెప్పేసి అని. సో వాళ్ళు ఎందుకు వాళ్ళకి మాట్లాడాల్సిన అవసరం ఉండదు కదా. ఒకవేళ నేను మాట్లాడిన మాటలు అంత హర్టింగ్ వాళ్ళకు ఉంటే బయటకు వచ్చి మళ్ళీ ఎందుకు నాతో మాట్లాడతారు, ఏం జరిగింది ఏమైంది నన్ను క్లియర్గా అడిగారు. నేను చెప్పిన ఆ మూడు నా జిందగీలో నేను చపాతీతో దోశలు తినలే అన్న, మూడు రోజులు చపాతీ దోశ పప్పు మీకు తెలియదు కానీ ఎంతమంది నా దగ్గరికి వచ్చారే నాకు స్టమక్ అప్సెట్ అవుతుందిరా, నాతో అయితలేదు ఈ ఫుడ్. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు పెట్టిన ఫుడ్ రేపటి దాకా తినాల్సి వస్తుంది, దానివల్ల చాలామంది అప్సెట్ అయినాయి, చెప్పుకోలేదు ఎవరు. సో ఇవన్నీ ఇప్పుడు ఎట్లా అంటే ఆకలి మీద కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటాం, ఆ ఆకలి మాట్లాడించిన మాటలు కొన్ని, కొన్ని సరదాగా జనాలందరితో కలిసి మాట్లాడిన మాటలు కొన్ని. సో ఇది ఫోర్ గ్రౌండ్ అయిపోయినాయి, అవన్నీ బ్యాక్గ్రౌండ్ అయిపోయినాయి, ఈ ఎఫెక్ట్ అంతా వాటన్నిటికీ యాడ్ అయ్యింది.
సార్,